మనమైతే ఈ రోజు విజయవాడ బస్ స్టాండ్ లో అయితే ఉన్నాము. ఎందుకంటే సంక్రాంతి నుంచి ఉ- ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఇస్తారని చెప్పి అయితే అనడం జరిగింది. అలాగే ఒక రెండు వందల యాభై రెండు బస్సులు అయితే మహిళలకు కేటాయిస్తాం స్పెషల్ గా అని చెప్పేసి అయితే వచ్చింది. అయితే అసలు మహిళలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు దీని గురించి? ఇది అమల్లోకి వచ్చిందా లేదా? అసలుకి ఇప్పటి వరకు ఆరు నెలలు అయింది, ఇంకా అమల్లోకి తీసుకురాలేదు. మనకి తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి రాగానే ఆ, ఉచిత బస్సు అయితే అమలు చేయడం జరిగింది. మరి మనకి ఎందుకు ఇంత డిలే అవుతుంది? అసలు ప్రజల మాటల్లోనే వెళ్ళి కనుక్కుందాం రండి. సంక్రాంతికి ఫ్రీ బస్సులు అనేది ప్రవేశపెడతారంటున్నారు.
పెడతారని అంటున్నారు, పెడతారనే నమ్మకం ఉంది.
ఆ, కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉందమ్మా, వచ్చిందా అమల్లోకి?
వచ్చిద్దనే. సరేమ్మా.
మీకు ఏమైనా పథకాలు అందుతున్నాయా కూటమి ప్రభుత్వం నుంచి?
ప- పథకాలు ఇంకా పథకాలు ఏమి రాలేదు. పింఛన్ మాత్రం నాలుగు వేలు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం, ఇస్తారు.
ఓకే, ఓకేనమ్మా. అంటే ఒకవేళ ఇది ఫ్రీ బస్ అనేది కనుక పెడితే మీకు ఎంతవరకు ఉపయోగపడిద్ది అంటారు?
పడుతుంది బాగానే. మరి ఉపయోగం ఇప్పుడు మేము నుంచి తెలంగాణ వెళ్ళాలి కదా, తెలంగాణ వెళ్ళాలంటే బాగానే రెండు వందలు టికెట్, రెండు వందల డెబ్బై రూపాయలు అట్లా ఉంది.
ఆ. ఏపీలో మనకి సంక్రాంతి నుంచి ఫ్రీ బస్సులు అయితే పెడుతున్నారు. సో అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే. సో మంచి ఆలోచన అది ఫ్రీ బస్సులు పెట్టడం అనేది. అక్కడ తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టారు. మరి అమ్మాయిలకి మంచి సౌకర్యము ఉంటుంది అని నేను భావిస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచనే చేశారు. మరి ఫ్రీ బస్ పెట్టడం అనేది లేడీస్కి మంచిగా యూజ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.
ఏ టర్మ్స్ లో మనకి బాగా యూస్ అవుతుంది అంటారు?
అంటే లేడీస్ కొంచెం ఇబ్బంది పడకుండా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుండా కొంచెం జర్నీ అనేది కొంచెం సేఫ్గా ఉంటారు అని అనుకుంటున్నాను నేనైతే, నా ఒపీనియన్ అది.
ఇక్కడ ఏపీలో అమలు అవుతుంది అంటారా అసలు? అంటే ఆల్రెడీ వచ్చి కూడా సిక్స్ మంత్స్ అయింది ప్రభుత్వం.
ఓకే, కన్ఫామ్గా అమలు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ చేస్తారు. మరి నేను నేను డిఎస్సి మెగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నాను. నేను మరి ఫస్ట్ సైన్ డిఎస్సి మీద చేశారు కాబట్టి అన్నీ అమలవుతాయి కన్ఫామ్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద మాకు చాలా నమ్మకం ఉందండి. ఫ్రీ బస్ కూడా సంక్రాంతి కల్లా అమలు అవుతుందని నేను ఆశిస్తున్నాను.
సంక్రాంతి నుంచి ఉచిత బస్ కన్- ఆ, బస్ పెడతారంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పెట్టడం వల్ల మంచిదేనండి. మహిళలు క్షేమంగా వెళ్తారు. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు కూడా వాళ్ళకి ఉండకుండా ఉంటాయి. ఎంత దూ ఎంత దూరం అనేది మరి మనకు తెలియదు కాబట్టి, అది ఎక్కడి వరకు వెళ్ళాలో, ఏ జిల్లా వరకు అనేది మరి ఇంకా చెప్పలేదు కాబట్టి చెప్పలేదు కాబట్టి మరి వెళ్ళేంత వరకు కూడా పర్లేదు, ఆడవాళ్ళకి సేఫ్టీగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. అది
అంటే ప్రభుత్వం అమల్లోకి వచ్చి ఆరు నెలలు అయింది, ఇంకా పెట్టలేదు. మరి సంక్రాంతికి అంటున్నారు, ఈ సంక్రాంతికైనా వచ్చింది అంటారా?
సంక్రాంతికి వచ్చిద్దో మరి ఉగాది కూడా అని చెప్తున్నారు, మరి ఎప్పుడో తెలీదు. ఎప్పుడైనా కానీ పెడతారు కాబట్టి వెయిట్ చేస్తున్నాం దానికోసమే.
దానివల్ల అందరికీ ఉపయోగం ఉంటుందని అనుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా పథకాలు అందుతున్నాయా?
లేదండి, నేను జాబ్ చేస్తున్నాను.
ఓకే.
అంటే పథకాలు అనేది ఏమి లేవు ప్రస్తుతానికి, మాకేం రావట్లేదు. వచ్చే వాళ్ళకి వస్తున్నాయి కాబట్టి పర్లేదు.
కూటమి ప్రభుత్వం పాలన ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
ఇప్పటివరకు పర్లేదు. IT అవన్నీ పరిశ్రమలు తీసుకొస్తాం జాబులు అని చెప్తున్నారు కాబట్టి మా పిల్లలు బీటెక్ చదువుతున్నారు. దూరం వెళ్లకుండా ఇక్కడ వైజాగ్ మన మన జిల్లా మన ఆంధ్రప్రదేశ్లోనే జాబులు వస్తాయని చెప్పి నమ్ము అనుకుంటున్నాం, సంతోషపడుతున్నాం. అది దగ్గరగా ఉంటారు మా పిల్లలు అని చెప్పేసి.
టోటల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం గురించి?
పర్లేదు, బాగానే ఉంది. ఇంకా five four and half years ఉన్నాయి కదా, చూద్దాం. పర్లేదు, ఇప్పటి వరకు అయితే ఈ సిక్స్ మంత్స్ బాగానే ఉంది పరిపాలన. చూద్దాం, బాగానే చేస్తారు అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తారని అనుకుంటున్నాం.
సంక్రాంతి నుంచి అయితే ఫ్రీ బస్ అనేది పెడుతున్నారు మహిళలకి. ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఉపయోగం అనేది ఉండిద్ది అంటారా?
ఆ! కంపల్సరీ ఉంటది. ఎందుకంటే రోజు ట్రావెల్ చేసేవాళ్ళుంటారు. ఎంప్లాయీస్ ఉంటారు. అట్లాగే కొంచెం స్టూడెంట్స్ పిల్లలుంటారు గదా! స్టూడెంట్స్ కొంచెం విజయవాడ అలా దూరం వెళ్ళే వాళ్ళకి కొంచెం బెనిఫిట్‌గానే ఉంటది. బస్సుల కోసము ఎక్కువ సేపు నుంచోకుండా వాళ్ళకి ఎక్కువ మనీ పెట్టకుండా అయితే ఈ ఫ్రీ బస్సులనుకో కొంచెం ఈజీగా మూవ్ అవుతారు. కొంచెం లేని పిల్లలకి గూడా, పేదవారికి గూడా ఇది అనుకూలంగా ఉంటదని I I my feeling. హ్మ్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం అమల్లోకి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ అయినా ఇంకా అమలు అవ్వాల. మరి సంక్రాంతికి అయిద్ది అంటున్నారు, సంక్రాంతికైనా అయిద్ది అంటారు అమలు?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ సిట్యుయేషన్ మనకు తెలీదు గదా! ఎలా ఉందో ఇప్పుడు వాళ్ళు. అందుకని ఇప్పుడు వాళ్ళకి పాజిబుల్ అయితే సంక్రాంతికి చేసినా మనకేమి ఇబ్బంది లేదు. తర్వాత ఇంకొంచెం లేట్ అయినా పర్లేదు. ఎప్పటికైనా ఫ్రీ బస్ అనేది వస్తే స్టూడెంట్స్‌కి గానీ, పెద్దవాళ్ళకి గానీ, ఇలా రోజు జర్నీలు చేసే వాళ్ళకి గానీ బావుంటదని నా ఫీలింగు.
ఓకే. టోటల్ గా కూటమి పాలన ఎలా అనిపిస్తుందండి మీకు?
ఆ! పర్లేదు చాలా బావుంది. కొంచెం కూరగాయలు, సరుకులు గూడా రేట్లు తగ్గినియి. కొంచెం బావుంది. ఎకనామిక్‌గా బావుంది. హ్మ్. అంత టైట్ లేకుండా కొంచెం మనీగా ఫ్రీగా మూవ్ అవుతుంది.
సంక్రాంతి నుంచి ఏపీలో ఉచిత బస్ అనేది అమలు కాకపోతుంది. దీనివల్ల ఎలాంటి యూజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ అనేది ఉండిద్ది? అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా మహిళలకి ఉచిత బస్సులు ఉన్నాయి కాబట్టి చాలా సంతోషంగా పడతారు. పండగలు కానీ ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. జెంట్స్ అంటారా కామన్గా లేడీస్ కాబట్టి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఎవరైనా.
అంటే మరి లేడీస్కి ఫ్రీ ఇస్తున్నారు కాబట్టి జెంట్స్కి ఏమో టికెట్ రేట్స్ ఏమైనా పెరుగుతాయి అంటారా?
అది ప్రభుత్వమే ఆలోచించాలి, మనకు దాని గురించి అవగాహన లేదు. కాబట్టి మహిళలుగా చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పటివరకు. రెండు రాష్ట్రాల్లో ఉచిత బస్సుల వల్ల చాలా వ్యాపారాలు కానీ బిజినెస్లు బిజినెస్లు కానీ ఏదైనా హ్యాపీగా చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ప్రభుత్వం అమల్లోకి వచ్చి ఆరు నెలలు అయింది. ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ చేస్తా అంటున్నారు. సంక్రాంతికి రిలీజ్ అయిద్దంటారా? అంటే ఆ ఉచిత బస్సులు అనేది
సంక్రాంతి రిలీజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ మహిళలు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. పండగలకి వీటికి గుళ్ళకి వాటికి గోపురం అది తిరగడానికి కూడా వాళ్ళకి కూడా వెసులుబాటు బాగుంటుంది. అందుకనే సంక్రాంతికి రిలీజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
సంక్రాంతికి ఉచిత బస్సు అమల్లోకి వచ్చింది, రెండు వందల యాభై రెండు బస్సులు అలాట్ చేశారంటున్నారు. ఇవి అమల్లోకి వస్తాయి అంటారా?
అది వచ్చేట వచ్చేంత వరకు నమ్మకాలు లేదండి.
ఉమ్.
ఎందుకంటే super six హామీలు వాళ్ళు గవర్నమెంట్ ఎలక్షన్స్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఏది కూడా అమలు చేయడానికి వాళ్ళు సాధ్యపడదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అసెంబ్లీలో చెప్పారు, డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి మేము ఇంకా దాని గురించి రోడ్ మ్యాప్ వేసి దాని గురించి ఆలోచించి చర్చించి జనాలతో అంతా చర్చించి పెడతామని చెప్పారు. కాబట్టి అమలులోకి వచ్చి ఈరోజు బస్సు ఆడవాళ్ళు ఎక్కేంత వరకు నమ్మకాలు లేవండి.
ఉమ్. అంటే ఎందుకని అంత షూర్గా చెప్తున్నారు?
ఎందుకంటే వాళ్ళకి ఆ కమిట్మెంట్ లేదండి.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే అసెంబ్లీలోనే ఓపెన్గా చెప్పారు, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇంకా ఈ డబ్బుల్ని సృష్టించాలా, సంపద సృష్టించాలని చెప్తున్నారు తప్ప ఇంకా సంపద సంపద సృష్టించే ప్లాన్ మ్యాప్, రోడ్ మ్యాప్ ఇంతవరకు ఏది అమలు చేయలేదండి. రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకున్నారండి.
అంటే ఉమ్.
రెండు వేల నలభై ఏడు విజన్లో ఎవరు బతుకుంటారో ఎవరు చేస్తారో కూడా తెలియదు.
ఉమ్.
సో ఇలాంటి ప్లాన్స్ ఉన్నప్పుడు నా ఉద్దేశంలో అది అమలు అయిన అయ్యి ఆడవాళ్ళు బస్సు ఎక్కి ఒక జర్నీ చేసేంత వరకు నమ్మకాలు లేవండి.
సార్ అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలు నిజమవుతాయి అంటారా? అంటే ఇవన్నీ ఒట్టి మాటలు.
నేను పార్టీలు అతీతంగా మాట్లాడుతున్నానండి. ఎందుకంటే నేను వైసీపీ వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు, తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. ఒక సామాన్యుడిగా, ఒక అడ్వకేట్గా మాట్లాడుతున్నాను నేను.
ఉమ్. ఉమ్.
ఒక అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు అమలు చేసి ఈరోజు నేను చేస్తా, ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ నాలుగు వేలు చేస్తామనండి, మొదటి నెక్స్ట్ మంత్ ఫస్ట్నే పెన్షన్ ఇచ్చారు.
ఉమ్.
సో అది సక్సెస్ అయింది.
అవును
బట్ మిగతా హామీల దగ్గర మాకు డబ్బులు లేవని లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా మంత్రులను ఓపెన్గా అసెంబ్లీలోనే యాక్సెప్ట్ చేశారు, మా దగ్గర డబ్బులు లేవని.
అవును.
డబ్బులు లేవన్నప్పుడు దాదాపు ఎనభై కోట్ల రూపాయలు ఆర్టీసీ వాళ్ళకి పే చేయాలండి ఎవ్రీ మంత్.
ఉమ్.
ఒకవేళ బస్ ఉచిత బస్సు పెడితే ఎనభై కోట్ల రూపాయలు ఎవ్రీ మంత్ వాళ్ళకి పే చేయాలి. డబ్బులు లేనప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? కాబట్టి నా ఉద్దేశంలో అది అది అమలు అవుతుందని, అది నిజం అవుతుందని మాత్రం నా అయితే నమ్మకం లేదండి.
అసలు కూటమి పాలన ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
మేడం, కూటమి పాలన ఇప్పటివరకు జనాలకి ఏదైతే చేయాలన్నారో వాళ్ళు ఏమీ చేయలేదండి. చూడాలి మరి, ఇంకా ఆరు ఎనిమిది నెలలు అయింది కాబట్టి ఇంకా వన్ ఇయర్ అట్లా అయితే ఏమన్నా చేస్తారేమో తెలియదు, చూద్దామండి.
ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవండి.
ఆ.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల గవర్నమెంట్ మొత్తం అప్పులు ఊబిలో కూరుకుపోయింది.
ఉమ్.
దాదాపు యాజ్ పర్ రికార్డ్సే దాదాపు పది లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి.
ఉమ్.
దానికి డైలీ వడ్డీలు కట్టుకోవటాలు అవన్నీ చూసుకోవటాలు సెగ్రిగేట్ చేసుకోవటాలే సరిపోతున్నాయి. అయినా కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా దాదాపు లక్షా తొంభై ఆరు వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయి.
ఉమ్.
కాకపోతే it will time taking time taking process అంతా టైం తీసుకుంటుంది. కానీ ఖచ్చితంగా ఎందుకంటే మనం ఏం చేయాలన్నా ముందు మనకి ఆర్థికంగా ఫైనాన్షియల్గా గవర్నమెంట్ బాగుండాలి. గవర్నమెంట్ బాగుండాలి, గవర్నమెంట్ ట్యాక్సుల రూపంలోనో లేదా పరిశ్రమ నుంచి ఏదైనా ప్రోడక్ట్ బయటకు వచ్చిందనుకోండి, ఇప్పుడు చా కొంతమంది ఉంటారు మూర్ఖులు, తెలియని వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు ఏమంటారంటే కియాకి స్థలం ఎందుకు ఇచ్చారు, కియా పరిశ్రమ తేవాల్సిన అవసరం ఏంటి, అది ఇది అని మాట్లాడుతుంటారు.
ఉమ్.
జనరల్గా ఒక కారు, నాది కారు ఉంది నాకు చెప్తున్నాను, ఒక కారు ఒక కారు బయటకు వస్తే ఆ కారు ద్వారా గవర్నమెంట్కి మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది.
ఓకే.
లక్షన్నర రోడ్ ట్యాక్స్ వెళ్తుంది, ఇంకొక లక్షన్నర సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి జిఎస్టీ రూపంలో పంచుకుంటుంది. ఒక పది లక్షల రూపాయల కారులోనే, అంటే ఒక కారు పది లక్షల రూపాయల కారు అమ్మితే మూడు లక్షల గవర్నమెంట్కి ఇన్కమ్ అండి. ఆ లెక్కన కియా లక్ష కార్లు అమ్మింది, గవర్నమెంట్కి ఎంత ఇన్కమ్ వచ్చింది? అది ఇన్కమ్ జనరేషన్. గత ఐదేళ్లలో ఈ ఇట్లాంటి ఇన్కమ్ జనరేషన్ జరగల, అంతకుముందు జరిగింది. అట్లాగే ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయి, చాలా చాలా కంపెనీలు వస్తున్నాయి, చాలా చాలా స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత గవర్నమెంట్కి ఇన్కమ్ సమకూరుతున్న టైంలో ఈ పథకాలను అమలు చేస్తారని నేను ఆశీ ఆశిస్తున్నాను. కానీ నాకు తెలిసి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అయిపోతుంది.
Okay.
June two thousand twenty five June sixth కల్లా మిగతాయి ఆల్రెడీ. సరే, మీకు చెప్పిన పథకాల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ ఒకటి చెప్పారు. ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పట్టలేదని కొంతమంది అంటున్నారని మీరు అంటున్నారు. ఎందుకు పట్టలేదంటే అది మన ఏజెన్సీలో ప్రాబ్లం ఉండొచ్చు, అక్కడ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు, వాటి మనం ముందు సెగ్రిగేట్ చేసుకోవాలి వెళ్ళి. ఎందుకంటే ఏజెన్సీ వాళ్ళు సరైన డేటా వాళ్ళు కరెక్ట్గా ఎంటర్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తేనే సదర్ డిపార్ట్మెంట్ నుంచి పౌర సరఫరాల శాఖ నుంచి మనకు డబ్బులు పడతాయి. కానీ వీళ్ళే సరిగ్గా సబ్మిట్ చేయకుండా మీతో పాటు ఎవరికి రాలేదండి ఎవరికి రాలేదండి క్యాజువల్గా చెప్పేసేసి వెళ్ళిపోమంటున్నారు.
ఉమ్.
కానీ అది కాదు, మన ప్రాబ్లం ఏంటి, ఎందుకు రాలేదు అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కదా, దానికి కాల్ చేసి మనం కరెక్ట్ కనుక్కొని రీజన్ కనుక్కొని దాని మీద ఒక పూట మనం టైం కేటాయించుకొని వర్కౌట్ చేసుకుంటే మన భవిష్యత్తులో ప్రాబ్లం ఉండదు. అట్లా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు రాగానే, అన్నా క్యాంటీన్లు రాజధాని పనులు స్పీడ్ అయినాయి, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే పెట్టుబడుల వేటలో ఉంది. పెట్టుబడుల వే ఎవరెవరు ఇన్వెస్టర్స్ ఎక్కడెక్కడ దొరుకుతారా, ఎక్కడెక్కడ పరిశ్రమలు తీసుకురావాలా, ఈ పెట్టుబడుల వేటలో ఉంది. ఇవన్నీ తీసుకొచ్చి కరెక్ట్గా సెగ్రిగేట్ చేసిన తర్వాత అప్పుడు చేయకపోతే మనం అడగడానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు పిల్లాడు పుట్టిన తర్వాత ఆరు నెలలకి ఆవకాయ పెట్టలేంగా మనం.
ఉమ్.
గవర్నమెంట్ పుట్టి ఆరు నెలలు అయింది, ఆరు నెలలకి మనం అన్నీ ఎక్స్పెక్ట్ చేసి బిర్యానీ తీసుకెళ్ళి పెడతాం అప్పుడే పుట్టిన పిల్లాడికి మనం.
ఉమ్.
అందులో జనరల్గా అంతకుముందు కూడా ఇదే గవర్నమెంట్ ఉండి వీళ్ళు హామీలు ఇచ్చి వీళ్ళు అమలు చేయకపోతే మనం అనుకోవాలి.
అవును.
గత ఐదు సంవత్సరాలు అంతకుముందు వేరే గవర్నమెంట్ ఉంది. ఆ గవర్నమెంట్ ఎంత రాష్ట్రాన్ని నాశనం చేసిందో, ఎంత అప్పుల పాలు చేసిందో, ప్రజా జీవితాలు ఎన్ని చిన్నాభిన్నం అయ్యాయో మీకు తెలుసు. అంతకుముందు మనకి ఇప్పుడు ఏ సబ్జెక్ట్ డీప్కి వెళ్తుంది మామూలుగా చెప్ చెప్పాలనుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరూ అడుక్కు తినేవాళ్ళు, మధ్య పేదవాళ్ళు అయిపోయారండి, పేదవాళ్ళు అందరూ అడుక్కు తినేవాళ్ళు అయిపోయారండి గత ఐదు సంవత్సరాల్లో. ప్రాక్టికల్గా ఎన్నో కుటుంబాలు చూసా ఆర్థిక ఆదాయం లేక. ఈయన రాగానే పెన్షన్ పెంచుతా అన్నాడు, ఇమ్మీడియట్గా లేట్ లేకుండా ఆల్రెడీ పెన్షన్ పడిపోయింది. ఇవాళ thirty first December thirty first pension వచ్చేసింది.
అవును.
పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. గత ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి లాగా పెంచుకుంటూ పోతాను అని చెప్పనేసి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అట్లా చేయలే. ఒకేసారి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ అమలు చేశారు. super సిక్స్లో పెన్షన్ ఒకటి, గ్యాస్ సిలిండర్లు అది ప్రాబ్లం ఉంది, కొద్ది కొన్ని చోట్ల ప్రాబ్లం ఉంది, చాలామంది పడుతున్నాయి.
ఉమ్.
ఎయిటీ పర్సెంట్ పడుతున్నాయి. ట్వంటీ పర్సెంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి టెక్నికల్ రీజన్స్ ఏంటో మనం గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి తెలుసుకొని దాని నుంచి మనం వర్కౌట్ చేసుకొని గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు నిలదీసి నాకు ఎందుకు పడలేదని నిలదీసి అక్కడ మాట్లాడి మనం చేయించుకుంటే పని అయిపోతుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అంటారా, యాక్చువల్గా నేను టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, ఉచిత బస్సు ప్రయాణం కంటే కూడా బస్ స్టాండ్లో వస్తువులు పెంచుకుంటే మంచిది. ఉచిత బస్సు ఇవ్వాల్సిన అవసరం లేదండి.
ఓకే.
ఒకవేళ ఉచిత బస్సు ఇవ్వాలి అనుకుంటే ఏం చేయాలి? ఉన్న బస్సుల సంఖ్య పెంచుకోవాలి, మొత్తం బస్ స్టాండ్లో ఫెసిలిటీస్ పెంచుకోవాలి,
అంటే ఇప్పుడు టూ ఫిఫ్టీ టూ బస్సులు అనేది ఈ ఫ్రీ బస్సెస్కి అలాట్ చేసినట్టు రిలీజ్ అయింది కదా సార్ మనకి ఈరోజు.
రిలీజ్ చేయాలండి. ఎక్స్ట్రా బస్సులు వస్తేనే ఉచిత బస్సులు సక్సెస్ అవుతాయండి. లేదా ఉన్న బస్సుల్లోనే ఉచిత బస్సు పథకం పెట్టారనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ రేజ్ చేయాల్సి వస్తుంది. తెలంగాణలో ఎలాగైతే ఎంత ప్రాబ్లమ్స్ రేస్ ప్రాబ్లమ్స్ రేజ్ అయినాయో అటువంటి ప్రాబ్లమ్స్ రేజ్ అవుతాయి. ముందు ముందు మన ప్లాట్ఫామ్ రెడీ చేసుకొని పథకం ప్రారంభించాలండి. ఏం చేసినా కొత్తగా ఉచిత బస్సులు అనేసి ఉన్న బస్సులనే దీనికి వాడేసేసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పటికే రోడ్లు అన్నీ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ రోడ్లన్నీ పూడుస్తున్నారు, గుంతలు పూడుస్తున్నారు, ఫ్లైఓవర్లు రెడీ అవుతున్నాయి, అన్నీ రెడీ అవుతున్నాయి. అంతా మనం ముందు బేస్ వర్క్ కరెక్ట్గా చేసుకొని బాటమ్ వర్క్ కరెక్ట్గా చేసుకొని పథకం పెడితే బాగుంటుందండి. అది ఎవరు కూడా ప్రజలు కూడా ఉచిత బస్సు ఇంకా ఇవ్వలేదేంటి అని ఎవరు అడగట్లేదండి.
అవును.
ఎందుకు అడగట్లేదంటే ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది, అర్థం చేసుకుంటున్నారు. ఎవరు కూడా ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదంటే ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన విధ్వంసం అందరికీ అర్థమయ్యి ఈ ప్రభుత్వం నెమ్మదిగా చేస్తుందని ధైర్యంతోనే ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ ఎవరు కూడా ఖాళీగా లేరు. గత ప్రభుత్వ పెద్దల్లాగా ఏసీ హాల్లో కూర్చొని ప్యాలెస్ల్లో కూర్చొని ఎవరు ఉండట్లా. ప్రతి క్షణం అనుక్షణం కష్టపడుతున్నారు రాష్ట్రం కోసం. కాబట్టి ఇవాళ కాదు రేపైనా ఒక గాడిన పడుతుంది రాష్ట్రం. వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు. ఎందుకంటే మనం వాళ్ళ గురించి మాట్లాడేంత గొప్ప వాళ్ళం కాదు. వాళ్ళు పడే వాళ్ళు ఒక రోజు పడే కష్టం మనం నెల రోజులు కూడా చేయలేం, అంత కష్టపడుతున్నారు. కాబట్టి మనం వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. సమస్య అంటే వెంటనే స్పందిస్తున్నారు. ఏదైనా ప్రాబ్లం ఉండి ట్విట్టర్లో పెట్టిన నారా లోకేష్ గారు స్పందిస్తున్నారు. సమస్య ఏదైనా ఉంటే ఇమీడియట్గా అక్కడ రెస్పాండ్ అవుతున్నారు. చాలా బాగుంది, ఆ ఇబ్బంది లేదు. కాకుంటే ఏంటంటే కొంచెం పై స్థాయిలో ఉన్న ఈ కమిషనర్లని, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న ఆఫీసర్లని పాత ఆఫీసర్లు కొనసాగుతున్నారు. దానివల్ల పరిపాలనలో ఏంటంటే కొంత నిర్లిప్తత, నిస్సహాయత, ఒక బద్ధకం, అలసత్వం ఉన్నది. ముందు అర్జెంటుగా వాళ్ళు మార్చాలండి. వాళ్ళు మారిస్తే కనుక కింద స్థాయి కింద స్థాయి వాళ్ళకి అన్ని పథకాలు చక్కగా అందుతాయి. కింద స్థాయి వాళ్ళకు కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏంటో తెలుస్తాయండి. గత ప్రభుత్వం కొనసాగించిన కొంతమంది ఆఫీసర్లు కొనసాగించడం వల్ల వచ్చిన గ్యాప్ అండి ఇది. ప్రజలకి గవర్నమెంట్ గ్యాప్ కల్పిస్తుంది వాళ్ళే. వాళ్ళని మార్చాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళని మార్చి ప్రజల కోసం పనిచేసే వాళ్ళని, నిజాయితీగా పనిచేసే వాళ్ళని తీసుకోవాలండి. గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టాలండి, ఖచ్చితంగా పెట్టాలి.
పెద్దవాళ్ళకంటూ విలువ లేదు నాన్న. ఈ జనరేషన్లో చిన్న వాళ్ళకే కానీ పెద్దవాళ్ళని దేనికి పట్టించుకోవట్లేదు, ఏమి ఉపయోగాలు కూడా ఉండటం లేదు.
అంటే ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఉండదంటారా?
మూడొంతులు ఉండకపోవచ్చు.
ఎందుకని అంటారు?
పెద్దవాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు ఎక్కలేని వాళ్ళు ఉంటారు, దిగ దిగే వాళ్ళు ఉంటారు. చిన్న కుర్రోళ్ళు ఎక్కిపోతారు, మేము ఆగిపోతాము.
ఉమ్. ఉమ్.
అప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి? మేము ఎక్కలేం కదా.
ఉమ్.
ఫ్రీ బస్సు పెట్టిన వల్ల దానివల్ల ఏం నష్టం? ఇది అది పెద్దవాళ్ళకి ఉపయోగించుకొని ఎక్కిన దానికి చిన్నవాళ్ళకి ఎక్కిన దానికి తేడా వస్తుంది కదా.
ఉమ్.
అది అది తేడా
అంటే ఎవరికి వాళ్ళు డివైడ్ చేసి పెట్టాలంటారా?
అంతే. మరి పెద్ద వయసు వాళ్ళకి అరవై సిక్స్టీ ఫైవ్ దాటిన వాళ్ళకి గబాలు ఎక్కలేం కదా.
ఉమ్. ఉమ్.
సిక్స్టీ లోపు ఉన్న వాళ్ళకైతే గబగబా ఎక్కిపోతారు, గబగబా దిగుతారు. మరి పెద్దవాళ్ళు ఏమైపోతారు?
ఉమ్.
దీనికి సంబంధించి కూడా చూడాలి కదా. ఇప్పుడు గ్యాస్ బండి అన్నాడు, ఇచ్చాడు, తీసుకుంటున్నాము.
ఉమ్.
మరి ఇది కూడా దానికి వాళ్ళు సంబంధించిన వాళ్ళు అయితే సరిపోదు, కానీ లేకపోతే ఉపయోగం ఏమి లేదు కదా ఇంకా దానివల్ల.
ఉమ్.
అది.
సంక్రాంతి నుంచి ఫ్రీ బస్ అనేది మహిళలకు అమలు చేస్తారంటున్నారు, మరి అమలైద్ది అంటారా అసలుకి సంక్రాంతి నుంచి?
మంచిదే, మంచిదే, మరి చేయటం మంచిదే.
ఉమ్.
ఎందుకంటే ముసలోళ్ళు, వయసు మళ్ళీపోయిన వాళ్ళు, ఛార్జీ డబ్బు లేక పిల్లల దగ్గరికి వెళ్ళలేక ఉంటున్నారు. అలాంటి వాళ్ళు బాగా బాగా పనిచేస్తారు. ఇది వాస్తవం. అది అది పెట్టడం వలన చాలా మంచి పని అనమాట. అది ఈ చంద్రబాబు నాయుడు గారు ఇది గనక చేస్తే ఇంకా పది పది తరాల పాటు ఆయనే ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఉమ్.
అది
అంటే మామూలుగా ఇప్పుడు ఆరు నెలలు అయింది వచ్చి, ఇంకా అమలు అవ్వలేదు, ఇంకా లేట్ అయిద్ది అంటారా, తొందరగా అమలు అయిద్ది అంటారా?
మేము ఇప్పుడు ఒక ఒక అమ్మాయిని ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటే జీవితాంతం వాళ్ళే ఉంటారు కదా.
ఉమ్.
వాళ్ళ మనసులో సరిగా ప్రేమాభిమానాలు కలవాలి, కొన్నాళ్ళు సెట్ అవ్వాలి అంటే టైం పడుతుంది. అలాగే ఇది కూడా ప్రభుత్వం మారిన తర్వాత అనేక రకాలైనటువంటి వసతులు, అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎమ్మటే అన్నం బియ్యం పొయ్యి మీద పెట్టగానే ఉడకవు కదా, అలాగే టైం పట్టొచ్చు, తప్పేం లేదు అందులో. ఇదేమి కరెక్ట్ కాదా నేను వాళ్ళు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వం అంటే ఆయనకి దరిదాపు నలభై సంవత్సరాల అనుభవం ఉంది. ఈ అనుభవంలో ఆయన చేసే పనులు ఎన్నో చేశాడు, చేయలేదని కూడా అంటలా, చాలా చేశాడు. ఇది కూడా చేస్తాడు, ఇంకా చేస్తాడని నేను నమ్మకం ఉంది. కొంతమంది ఏదో అంటారండి, అది ఎమ్మట అవ్వాలంటే ఏదో ఉంది, ఏది అవ్వలేదు. ఇప్పుడు నాకు అర్జెంటుగా రైలు ఎక్కాలి, ఉంటుందా? దొరకదు కదా. అట్లాగే ప్రతిదానికి టైం ఉంటుంది. దాని పైగా ఇంకోటి ఏంటంటే ఒక ప్రభుత్వం మారిన తర్వాత దానిలో ఉన్న వసతులు, దానిలో ఉన్న మౌలిక వసతులు కానీ, దాని ఆర్థిక వసతులు కానీ, దానికి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తులకు సంబంధించిన మెన్ వర్క్ కానీ, ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలి, ఇవన్నీ సెట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. దాదాపు వన్ ఇయర్ దాకా మనం వేచి చూడొచ్చు నా లెక్క ప్రకారం. మరి అది కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడతారు. ఇక అవన్నీ మనం మాట్లాడే వాళ్ళకి నోరు ఉంది కదా అని మాట్లాడతారు చాలా. అది నాదే నాదినమ్మా. కాబట్టి మంచిగానే చేస్తారు, మంచిగానే మంచి పనే చేస్తారు. ఆయనే ఉండాలి, ఆయనే రావాలి, ఆయనే చెయ్యాలి.
తెలంగాణలో చూసిన తర్వాత అలాంటివి తీసుకోకపోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఛార్జీలు తక్కువ ఇస్తే పర్వాలేదు. ఇప్పుడు లేడీస్కి స్పెషల్లీ ఇస్తే జెంట్స్ అంతా ఏమవుతారు? అదంతా నచ్చలేదండి. మళ్ళీ ఇవి ఇవి అనవసరమైన జర్నీలు అవి ఇవి అనేసి ఎక్కువైపోతాయి. అది నా నచ్చలేదండి నాకైతే. ఎందుకు నాకు నచ్చలేదు అది. తక్కువ ఛార్జీ చేస్తే మంచిదే, అంతే తప్పితే లేడీస్కి స్పెషల్లీ జెంట్స్ ఏం చేశారండి పాపం? అదంతా అది లేకపోయినా పర్వాలేదు, తక్కువ చేయండి, ఛార్జీలు తక్కువ చేయండి. అంతేగాని స్పెషల్లీ లేడీస్కి ఫ్రీ అనేది వాళ్ళని ఎక్కిచ్చేసేసి ఇప్పటికే చాలా నెత్తినెక్కేసేసారు, మగవాళ్ళని తొక్కేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు, వాళ్ళకి జాబులు వచ్చేస్తున్నాయి అనేసి. ఇదంతా కాకుండా తక్కువ చేస్తే మంచిది అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అది.
అంటే కొంతమంది స్టూడెంట్స్ కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఉపయోగపడుద్ది కదా మరి.
వాళ్ళు ఇప్పుడు సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి, ఇంకా స్టూడెంట్స్కి వాళ్ళకి అంటే ఫ్రీ అంటే పర్వాలేదు. ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీ అంటే ఇష్టం వచ్చినట్టు జర్నీలు చేసేయడం ప్రభుత్వానికే లాస్ అవుతుంది కదండి. ప్రభుత్వానికి లాస్ అయ్యే పని ఎందుకు చేయడం? తక్కువ చేయండి చాలు. ఇప్పటికే మనది ఎంత లో బడ్జెట్లో ఉంది, అది నాకు నచ్చలేదు మేడం అది.
సంక్రాంతి నుంచి మహిళలకి ఫ్రీ బస్సులు రెండు వందల యాభై రెండు బస్సులు అనేది రిలీజ్ చేశారని అంటున్నారు. మరి మనకు సంక్రాంతికి రిలీజ్ అవుతాయి అంటారా మేడం?
అవ్వాలనే కోరుకుంటున్నామండి అమ్మవారి సాక్షిగా. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి. టయానికి బస్సులు ఉండక, ఆటోలకి వెళ్ళలేక, ఒక సెక్యూరిటీ అనేది కూడా ఆటోల్లో వెళ్ళాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ ఛార్జెస్ పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు. ఆ ఆ విధంగా చూసుకున్నా కూడా ఆడవాళ్ళకి ఇది మంచి బెనిఫిటే ఇస్తున్నారు గవర్నమెంట్. అది అలా ఇవ్వటం కూడా చాలా మంచి ఉద్దేశంతో. అలాగే కాలేజీ స్టూడెంట్స్కి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నానండి, ఆడపిల్లలకి.
అంటే మహిళలందరికీ కదండి.
మహిళలు అంటే ఎయిటీన్ ఇయర్స్ అబవ్ కదా, ఆడపిల్లలకు కూడా ఇవ్వటం అనేది చాలా మంచి ఉద్దేశంతోనే అనుకుంటున్నాను నేను. ప్లస్ మనీ పరంగా కూడా ఛార్జెస్ పెట్టుకోలేని వాళ్ళ వరకు కూడా మంచి అవకాశమే అనుకుంటున్నానండి. ఇది అమలు అవ్వాలనే నేను కోరుకుంటున్నానండి. అది
కూటమి పాలన ఎలా అనిపిస్తుందండి మీకు?
చాలా బాగుందండి అసలు. అంతకుముందు మరి నేను ఇలా చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదు. అంతకుముందు గవర్నమెంట్ ఏమంది, మూడు రాజధానులు అని అంది. మరి మూడు రాజధానులకు ముగ్గురు ముఖ్యమంత్రులు ఉండాలి కదండి. మరి నేను ఇలా చెప్పచ్చో నాకు తెలియదు, కానీ ఒకే రాజధానికి ఇప్పుడు ముగ్గురు సింహాల లాంటి సీఎంలో ఉన్నట్టే అనుకుంటున్నాను నేనైతే. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో పరిపాలన లాగా చేస్తున్నారు. ఆడపిల్లలకు కానీ, ఆ లేడీ ఆడవాళ్ళకి కానీ, గా మరి జెంట్స్కి కానీ అన్ని విధాలా బాగుందనే అనుకుంటున్నానండి. నాకైతే బాగుంది.